Dhone media YouTube channel అన్న ఈ రెండు టీములు పరిచయం చేసుకోవడానికి మొదటి బహుమతి దాత ఎం రామకృష్ణ గారు, Valmiki federation director. Best raider, best defender awards దాతలు కూడా రావాలి కిందికి.
అన్న అట్లే అన్న, ఆటు సైడ్ అన్న.
ఇటువైపు రండి.
Right, thank you so much అన్న రామకృష్ణ అన్న, చాలా సంతోషము.
మరి ఓకే, 8-5-8 సాగుతుందండి. Do or die అన్నీ ఉంటాయి, ఓకేనా? జాగ్రత్తగా ఆడు. First raid goes to Nutanapalli.
Current పోయింది సార్, కరెంట్ పోయింది, కరెంట్.
బాబు. స్కోరర్ కాడ కొంచెం పక్కకుండి మాది కొద్దిగా దగ్గర దగ్గర ఈ మ్యాట్ వచ్చినాకనే దాదాపుగా మనం 203వ మ్యాచ్ అప్సెట్టింగ్ చేస్తా ఉన్నాం. ఇది 203వ మ్యాచ్. ఈ మ్యాట్ వచ్చినాకనే గ్రామాల్లో, మన గ్రామంలో 203వ మ్యాచ్ ఈ మ్యాట్ మీద ఆడిపించడం జరుగుతూ ఉంది. చాలా గర్వకారణంగా ఉందండి మ్యాచ్. ఈ మ్యాట్ వచ్చిన తర్వాత 203 గ్రామాల్లో ఆడించడం జరిగింది మోహన్ గౌడ్ ఆధ్వర్యంలో. మరి ఇంత మంచి మ్యాట్ ని మనకు ప్రజెంటేషన్ చేసినటువంటి మోహన్ గౌడ్ కి మరొక మారు క్రీడాభివందనాలు తెలియజేసుకుంటున్నాం sir. Thank you very much. Very good raider. 3 points raiders. కొద్ది సౌండ్ తగ్గి బాబు, దీన్ని బేస్ ఎక్కువ వస్తుంది. హరి ఈ టోర్నమెంట్ తర్వాత మేము చేయబోయే టోర్నమెంటు మరి 7వ తారీఖు చంద్రపల్లిలో ఉందండి. అక్కడ కూడా 35,000 రూపాయలు టోర్నమెంట్ జరుగుతుంది. హోమ్ టీం కబడ్డీ పోటీలే. ఎవరైనా ఆసక్తి గల క్రీడాకారులు ఉంటే కూడా అక్కడికి కూడా మీరు రిప్రజెంట్ చేసుకోవచ్చు మీ గ్రామం తరపున. చంద్రపల్లి గ్రామంలో, ప్యాపిలి మండలం చంద్రపల్లి గ్రామంలో 35,000 రూపాయల టోర్నమెంట్ ఉంది. అక్కడ కూడా మేమే అంపైరింగ్ చేయడం జరుగుతుంది. ఆ తర్వాత మళ్ళీ 11వ తారీఖు గోవర్ధనగిరిలో ఉంటుందండి. అక్కడ కూడా ఇదే మ్యాట్, ఇదే అఫీషియల్స్ ఉంటారు. అక్కడ కూడా 20,000 రూపాయల టోర్నమెంటు. మీరు ఎవరైనా ఆసక్తి గల క్రీడాకారులు ఉంటే అక్కడ కూడా మీరు ప్రజెంటేషన్ చేసుకోవచ్చు. చాలా చక్కగా మన గ్రామంలో ఏమాత్రం చిన్న ఇంజురీ కూడా తగలకుండా మ్యాట్ వేసి చాలా అద్భుతంగా 42 టీములు మన గ్రామంలో పాల్గొనగా అందులో ఈ టీము 5వ బహుమతికి 6వ బహుమతికి పోటీకి తలబడుతూ ఉన్నాయి. చాలా సంతోషకరమైన విషయం ఏమంటే ఈ మధ్యకాలంలో ఇది do or die అండి, ఖచ్చితంగా యాక్షన్ జరగాలి.
Third raid,
ఏం ఊక తమాషా చేస్తారు, అడుగుతారు ఏదో ఒకటి. ఆడ ఉండడు కదా లైన్ ఏం పేరు చూస్తేనే టచ్ పడిందిలే. దిగ్విజయంగా 42 టీములు మన గ్రామంలో చూడ చక్కని టీమ్స్ అన్ని కూడా హాజరవ్వడం జరిగింది. మంచి మంచి టీములు చాలా లాంగ్ నుంచి మన గ్రామానికి రావడం జరిగింది. దోనెగొండలు అయితేనేమి, కోడుమూరు అయితేనేమి, మరి పెద్ద నెలటూరు అయితేనేమి, చాలా దూరం నుంచి మన గ్రామానికి రిప్రజెంట్ చేస్తా ఉన్నాయి గ్రామాల teams. Thank you very much అన్ని టీములకు.
third raid,
ఇది do or die raid అండి. ఇది కూడా ఖచ్చితంగా యాక్షన్ జరగాల్సిన రైడు. బోనస్ అన్న దొక్కాలా, లేకుంటే టచ్ అన్న తీసుకోవాలా, లేకుంటే ఇక్కడ ఏమైనా చావాలా, అంతే ఇది. ఆహా, పైకి లేపమా, ఆడుమా.
ఓ బాబా బాబా.
సూపర్ టాకిల్ ఆన్లో ఉంది. ఎస్, 2 + 2 4 పాయింట్స్ నూతనపల్లి. బక్కగున్నా కూడా చాలా అద్భుతమైనటువంటి స్కిల్స్ ఉన్నాయన్న అబ్బాయి దగ్గర. ఏమంటే కొంచెం స్ట్రెంగ్త్ డెవలప్ చేసుకోవాలి అబ్బాయి. తినాల, బాగా తినాల. పైకి లేపు, పైకి.
నెక్స్ట్ మ్యాచ్ పెద్ద నెలటూరు గోనెగండ్ల రెడీగా ఉండాలండి. సెకండ్ సెమీఫైనల్ మ్యాచ్ పెద్ద నెలటూరు గోనెగండ్ల రెడీగా ఉండాలి. ఇంత మంచి టోర్నమెంట్ని ఆర్గనైజ్ చేసినటువంటి వలసల గ్రామస్తులకు మరొక్కసారి క్రీడాభివందనాలు తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే చాలా చూడ చక్కగా మంచి వాతావరణంలో ఒక పండగని ఏ విధంగా నిర్వహించాలని చెప్పేసి ఆలోచన చేసి మంచి kabaddi టోర్నమెంట్ ఎంచుకున్నారు మీరు. హరి, డీజే హరి కదా ఒకసారి, డీజే హరి, డీజే హరి అది తీసుకురా. అది ఎప్పుడు రేపా? రంగాపురం మల్లికార్జున గారు రేపు అంటే పారాట రోజు ఓన్లీ వలసల వాళ్లకు మరొక ఎంటర్టైన్మెంట్ గేమ్ ఒకటి కండక్ట్ చేశారు. బండి గిలకల గుంజే పందెమంట, ఓన్లీ ఫర్ మెన్, అంటే మగవాళ్ళు మాత్రమే గుంజాలి ఈ బండి గుంజేది. మొదటి బహుమతి 1000 రూపాయలు, రెండో బహుమతి 500 రూపాయలు. మల్లికార్జున గారికి మరొకసారి క్రీడాభివందనాలు తెలియజేసుకుంటామన్నా. మంచి ఎంటర్టైన్మెంట్ గిలకల బండి అంట. ఈడ ఓన్లీ ఫర్ మెన్ అని రాసినారు, నేనేం చేయలేక. ఆడోళ్ళు గుంజుతారా మగోళ్ళు గుంజుతారంటే నేనేం చేస్తావా? వాళ్ళు అట్లా గిలకల పందెం అని చెప్పింటే అయిపోయా. గిలక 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 కాదు గిలక. ఆడోళ్ళు కూడా ఏదైనా పందెం పెట్టింటే చాలా మంది ఉన్నారు ఈడ. రన్నింగ్ పోటీలు అట్లాంటివి పెట్టాలా మీరు, కుర్చీల పందెము వాళ్ళకి ఎంటర్టైన్మెంట్. నెక్స్ట్ లేకుంటే ఆడవాళ్ళ kabaddi పెట్టండి ఈడ. స్కోర్ వివరాలు చూసుకుంటే ఈ మ్యాచ్
నూతనపల్లి 16, ముద్దవరం 5.
raider safe, raider safe only 1 point. Third raid, ఇది do or die, ఖచ్చితంగా యాక్షన్ జరగాల్సిన రైడ్ ఇది.
బోనస్ బా వాడు దొరకలేడు. 3 పాయింట్లు అన్నా, 3 పాయింట్లు, 3 points, 3 points, 3 points, 3 points right side Babu. Half time is over, half time is over. Score వివరాలు చూసుకుంటే ఈ మ్యాచ్
నూతనపల్లి 19, ముద్దారం 6. 19-6.
కళ్యాణ్ స్కోర్ చెప్పు బాలు ఒకసారి.
ముద్దారం 8, నూతనపల్లి 20.
ముద్దారం 8, నూతనపల్లి 20. లవ్లీ బాబు, చాలా ఎక్సలెంట్గా ఆడుతున్నారు రైడు. ఇంప్రెసివ్ అయిపోయిన వీళ్ళ గేమ్కి. చూద్దాం ఎవరైనా ఇంకా లేకపోతే బెస్ట్ రైడ్ లిస్ట్లో వాడి పేరు చేర్చినాను నేను ఇప్పుడు. వాడిని ఆడిపి మళ్ళీ రా కంటిన్యూగా ఏరా చూద్దాం. నీదేమో సరైన టీం దొరకలే నీకు. లే ఇంకా ఉంది కదా మ్యాచ్ టోర్నమెంట్, చూస్తా. లిస్ట్లో అయితే నీ పేరు ఉంది, వీని పేరు కూడా ఉంది. పన్నా అయినా కూడా ఎలా పొద్దు అయిందిలే కదా.
వాడు అంతలా పిల్లోడు కొడితేటరాను, బక్కగా ఉన్నాడు ఆ పిల్లోడు.
ఇదిగో చూడు, ఎన్ని కూర్చోరా కాదన్న జరిగాను.
ఏం సార్ ఒక్కటి కూడా వాడే వల్లే బాగా కొట్టుకుంటారు చెప్పాలి. సూపర్ ట్యాకిల్ ఆన్లో ఉందండి. వాడు కాళ్ళు పట్టుకుంటేనే దొరకడు, నువ్వు కానీ ఈ అంగి పట్టుకుంటేనే దొరుకుతాడు. లాస్ట్ మనిషి నిలబడినావు నువ్వు ఒక్కనివి ఆడలాగా. మంచి డిఫెండర్ నిలబడే లాస్ట్కి. భయం ఎక్కువ ఉంది పిల్లోడికి. పైకి లేపు, పైకి లేపు, లేకుంటే నిన్నే కొద్దిగా పిస్తాడు ఆ పిల్లడు, అంత భయం ఉంది ఆ పిల్లోడికి. బోత్ టీమ్ కెప్టెన్ చివరి 4 నిమిషాలు మాత్రమే, చివరి 4 నిమిషాలు మాత్రమే. స్కోర్ వివరాలు చూసుకుంటే ఒక్కసారి
నూతనపల్లి 28, ముద్దారం 10.
ఈ మంచిని ఒక్కసారి నలపండరిని చూస్తున్నా, ఒక్కసారి నలుపుతారని పడడంలే. ఈ మంచి బయటికే బయటనగా అంత మా ఊరు దస్తగిరి లెక్క చేస్తావే. పైకి లే, పైకి. మా ఊరు దస్తగిరి రాత్రి బాగా ఆడేవా ఏ అన్నాడు? దస్తగిరి అంటే అయిపోయినా ఫ్యాన్స్ ఊగుతారుడా. బోత్ టీమ్ కెప్టెన్ చివరి 3 నిమిషాలు మాత్రమే. Raider safe. Dastagiri dress వేసుకుని వస్తే ఒక రైడ్ పంపిస్తా. అట్లే వద్దులే ఆడ చినిపోతే. దస్తగిరి పాపం భోజనానికి కూర్చున్న లెక్క కూర్చొని వచ్చి ఇంకా లేపుతుంది పైకి ఆడు. సూపర్ సూపర్ ట్యాకిల్ ఆన్లో ఉంది. లేపి తలకి తొడగొట్టినాడా.
Last 2 minutes.
ఈ మధ్యన రైడ్ పంపిద్దాం అనుకుంటున్నా ఇప్పుడు. ఆడు బా. ఏ వీళ్ళు మీరు మీరు మాట్లాడుకుంటారు? భయం ఎక్కువ ఉంటే రైడ్ కూడా బాగా వస్తుంది.
Last 1 minute.
చివరి ఒక్క నిమిషమా సార్? ఉంది ఈడ టైం. అవు నీ కాడ అయిందే.
అవును సార్, సారీ సార్, రైట్. వాళ్ళే చేసారులే, మన బాధ తట్టుకోలే. కళ్యాణ్ బాగున్నారు బాబు.